అందరికీ నమస్కారం అండి. గడిచినటువంటి కొన్ని రోజులుగా కొన్ని న్యూస్ ఛానల్స్ చేస్తున్నటువంటి అనవసరమైనటువంటి వాదనలను బట్టి పరిశీలనగా ఆలోచన చేస్తే, ఒక వ్యక్తిని ఫోకస్ చేసి ఇంతగా ఈ ఛానల్స్ వారు ఎందుకు పదే పదే వాళ్ళ ఛానల్లో ఈ మల్లెపూల ప్రస్తావన తీసుకుని వచ్చి మాట్లాడుతున్నారు, అసలు దీని వెనకాల ఉన్నటువంటి ముఖ్యమైన రహస్యం ఏదైనా ఉన్నది అనే ఆలోచనతో పరిశీలన చేస్తే బయటపడినటువంటి సమాచారం ఏంటంటే, Raj News Telugu channel, Dial News YouTube channel, అలాగే RTV, TV5 news channels వీళ్ళంతా కూడా పనిగట్టుకొని సాలేము రాజు అనేటువంటి ఒక దైవజనుని మీద ఎందుకు వీళ్ళు వీడియో చేస్తూ ఉన్నారు అని ఆలోచన చేస్తూ ఉంటే, ప్రియులారా, భయంకరమైనటువంటి నిజం బయటపడింది. అదేమిటంటే, ఈ సాలేము రాజు అనేటువంటి దైవజనుడు అనేక మంది పేదలకి సహాయపడుతూ ఉన్నాడు, అనేక మంది బీద ప్రజలను పోషిస్తూ ఉన్నాడు. ఆ ఉద్దేశంతో పేద ప్రజలకి సహాయము అందకుండా, బీదలు పోషింపబడకుండా, బడుగు బలహీన వర్గాలకు చెందినవారు, నిరాశ్రయులు, విధవరాండ్రులు, అనాథులు, తల్లిదండ్రులను కోల్పోయిన వారు, వీరందరికీ సహాయము దొరకకుండా చేస్తున్నటువంటి పన్నాగం అన్న విషయం బయటపడింది. ఈ సాలేంరాజు అనేటువంటి వ్యక్తి మీద ప్రజలకి గౌరవం లేకుండా చేసేస్తే అతడు ఇంక ఎవరికి సహాయము చేయలేడు, అతడి ద్వారా ఇక ప్రజలకి సహాయము అందకూడదు అనేటువంటి ఒక అక్కసుతో వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులని వారి ఛానల్ స్టూడియోలకు పిలిపించి వీళ్ళకి అనుకూలమైనటువంటి విషయాలనే మాట్లాడిస్తూ ఉన్నారు. గమనించండి, TV5 news channels వారు కానీ, RTV channels వారు కానీ, బిగ్ టీవీ చానల్స్ వారు కానీ, మరి విశేషంగా రాజ్ న్యూస్ తెలుగు అనే ఛానల్స్ వారు కానీ గమనించండి. నేడు సమాజంలో వేరే ఏ టాపిక్స్ లేవా? నేడు సమాజంలో క్రైమ్ రేట్ ఏమి మీకు కనబడడం లేదా? నేడు సమాజంలో ప్రజలు ఎలాంటి పరిస్థితుల మధ్య నడుస్తూ ఉన్నారో మీకు ఆ విషయాలు కనబడడం లేదా? అలాంటి విషయాల్ని మీ ఛానల్స్లో మీరు చూపిస్తే మీకు టీఆర్పీ రేటింగ్ రాదు, వ్యూస్ పెరగవు. వ్యూస్ పెరగాలి అంటే అటు హైందవ సమాజం కావచ్చు, ఇటు ముస్లిం సమాజం కావచ్చు, క్రైస్తవ సమాజం కావచ్చు, అందరూ గౌరవించే ఒక వ్యక్తి షాలేం రాజు గారు. అలాంటి ఒక వ్యక్తిని మనం తీసుకొచ్చి ఆ వ్యక్తి గురించి మనము పదే పదే మాట్లాడుతూ ఉంటే మన ఛానల్స్ యొక్క టీఆర్పీ రేట్ పెరుగుతుందనేటువంటి ఉద్దేశంతో మీరు ఇలా చేస్తున్నారనే విషయం ప్రజలకి అర్థమైంది. మీరు ఎన్ని రకాలుగా తమ్నైల్స్ మార్చినా, ఎన్ని రకాలుగా మీరు బురద జల్లేటువంటి మాటలు ప్రజలకి మీరు తెలియపరుస్తున్నా ఒక్క విషయాన్ని కూడా మీరు ఇది సత్యము అని ప్రూవ్ చేయలేరు. ఈ టీవీ ఛానల్స్ వారికి ఈ వీడియో ముఖంగా నేను తెలియపరుస్తున్నాను. నిజంగా మీకు ప్రజలకి, హైందవ సమాజానికి, ఇస్లాం సమాజానికి, క్రైస్తవ సమాజానికి, తెలుగు వాళ్ళకి, మరి ప్రాముఖ్యంగా భారతదేశ ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశం ఏదైనా ఉన్నట్లయితే ఒకసారి బయట జరుగుతున్నటువంటి దురాఘాతాల గురించి, బయట జరుగుతున్నటువంటి అఘాయిత్యాల గురించి మీ ఛానల్స్లో చూపించండి. ఎన్నో అభివృద్ధికి నోచుకోలేనటువంటి ఇంకా కొండ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. బడుగు బలహీన వర్గాల వారు ఇంకా చాలా వెనకబడి ఉన్నారు. చాలా ప్రాంతాలు అభివృద్ధి లేని పరిస్థితుల్లో కనబడుతూ ఉన్నాయి. కనుక మీరు దయచేసి గమనించి అలాంటి విషయాలని, చిన్న చిన్న పిల్లలే ఈరోజు క్రిమినల్స్గా మారుతున్న పరిస్థితి, దాని వెనకాల ఏవి ప్రభావితం చేస్తున్నాయి అన్న విషయాన్ని మీరు ఆలోచన చేసి ప్రజలకు మేలు చేసే ఉద్దేశాన్ని కనీసం మానవతావాదంతో, జర్నలిస్ట్ అనేటువంటి పేరు పెట్టుకున్నారు కాబట్టి కుల మత వర్గ భేదం లేకుండా, బడుగు బలహీన వర్గాలు అనేటువంటి తారతమ్యాలు లేకుండా, ప్రాంతీయ భేదం లేకుండా, మతముతో సంబంధం లేకుండా సమానత్వముగా ఆలోచించే ఏకైక ఫీల్డ్ ఏదైనా ఉందంటే అది జర్నలిజం. అలాంటి వృత్తిలో ఉండి మీరు ప్రజలకి ఏమాత్రము మేలు చేయకపోగా ఒక వర్గానికి కొమ్ము కాసి ఒకే మతం వైపుగా మీరు ఆలోచన చేయడం ఎంతవరకు సమంజసం?
జర్నలిజం చదువుకున్నప్పుడు ఎలాంటి తీర్మానాలతో మీరు అడుగులు వేసుంటారు? ఇప్పుడు అధికారాన్ని బట్టి, ధనాన్ని బట్టి, మీ వెనకాల నడిపిస్తున్నటువంటి దుష్ట శక్తులను బట్టి మీ మనస్సాక్షిని చంపుకొని బ్రతకొద్దని, మానవతావాదులుగా సమాజానికి మేలు చేయాలని మనవి చేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. జై భారత్.